మాకు భూమి ఉన్నది కానీ మా కాగితాలు కాలే సారు.
ఆ?
కాగితాలు కాలే వచ్చినాము.
అటు సైడ్ పో, సార్ సైడ్ పో అమ్మ.
ఆ.
అమ్మ.
కాగితాలు కాలే సారు.
సరే.
జరుగునా.
ఉండు, ఆనే ఉండు, ఆనే ఉంది. ఏం కాదు. ఏం పేరు తల్లి?
నా పేరు ధనలక్ష్మి.
ధనలక్ష్మి.
అందరికీ నమస్కారం.
వ్యవసాయం ఉందా ధనలక్ష్మి?
మాకు వ్యవసాయం ఉన్నది.
ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు ఐదు ఎకరాలు ఉన్నది. మూడు ఎకరాల చిలక
మరి నువ్వు కూలికి వచ్చినావు, ఎవరికోలు చేసుకుంటారా?
చేసుకుంటాం. బదలని వచ్చినాం, బదలని వచ్చినాం.
బదలకి వస్తారా? ఏం పెట్టినావు ధనలక్ష్మి?
మేము రెండు ఎకరాల పొలం చేసినాం, మూడు ఎకరాల పత్తి పెట్టినాము.
ఉమ్.
అయితే పోయిన సంవత్సరం మనకు కేసీఆర్ ఉన్నాడు కాబట్టి కొద్దిగా ఈ రైతులకు కష్టపడతాండ్రు, ఇత్తనాలు గిట్లా అన్నీ దొంగ ఇత్తనాలు ఇస్తాండ్రు అని వారి షాపుల్లో బాగా బెదిరిస్తే వాళ్ళు మంచి ఇచ్చిండ్రు.
అది అటు మలువమ్మ.
ఉమ్.
ఈ సంవత్సరం రెండు బస్తాలు మంచిగా ఇచ్చిండ్రు, రెండు బస్తాలు ఉచిత ఇచ్చే వరకు మొత్తం ఎర్ర పురుగు గిట్లా తయారైంది, మంచిగా దిగుబడి పంట రాలేదు.
ఉమ్.
అది మేము పట్టుకొని పోతే, ఆ పత్తి పట్టుకొని పోతే ఖరీదారులు మేము కొనమని అంటారు.
ఉమ్.
కేసీ అక్కడికి పోతే ఈ పత్తి జల్లది డెబ్బై శాతం తొంభై శాతం నిమ్మత్తంది, ఇది మేము కొనమని వాళ్ళు రిటర్న్గా పంపించిండ్రు.
ఉమ్.
సిసైల సిసైల పంపిస్తే మళ్ళీ బయట అమ్మితే అది నలభై ఐదు వందలకు రైతులు తీసుకున్నారు.
ఉమ్.
రైతుల కాడ నుంచి వెళ్ళి ఖరీదారులు తీసుకుంటే అది వాళ్ళు అంతా బతిలాడి బతిలాడి వాళ్ళకి ఇచ్చేసినాం.
అంటే ఎనిమిది వేల ఒక వందకు పోయేది నలభై నలభై ఐదు వందలకు అమ్మారు.
నలభై ఐదు వందలకి ఇచ్చేసినాం.
ఉమ్.
వాళ్ళు తొంభై శాతం వస్తాను మేము తీయం అని వాళ్ళు ఇట్లా అనుకుంటే వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టిండ్రు. దాన్ని రిటర్న్గా పంపించిండ్రు నిమ్మున్నదాన్ని. ఇక దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్మినాం. అవి కూలీలు రాలేదు.
ఉమ్.
మళ్ళీ అది వీకి మొక్కజొన్న వేసుకుంటాం అన్నా కూడా మనకు నీళ్ళ సౌలతి ఈ కరెంట్ ఇచ్చలేరు,
కరెంట్ లేదు.
అప్పుడు ఆ కాళేశ్వరం కాలువ వారేది, ఆ నీళ్ళు అత్తలేవు. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయి కదా.
ఆ నీళ్ళు వత్తలేవు. నీళ్ళు కే కేసీఆర్ ఉన్నప్పుడు మొత్తం అన్ని పనులు చేసిండు.
అప్పుడు ఫుల్ వచ్చినాయి.
ఉమ్.
ఈయన మాయ మాటలతోటి రేవంత్ రెడ్డి మాయ మాటలతోటి ఆరు ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం, పింఛన్లు ఇస్తాం, ఈ నాలుగు వేల పింఛన్ ఇస్తాం, మళ్ళా మా గోలక్ష్మి పథకం ఆడబిడ్డల పథకం ఇస్తాం అంటే అందరు కలిసి దెబ్బ దెబ్బ ఓట్లు వేసి గెలిపించింది.
ఉమ్. ఉమ్. నాలుగు వేలు పింఛను, మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు. ఉమ్. తులం బంగారం వచ్చిందా?
తులం బంగారం లేదు, పాడు లేదు, ఏం లేదు. మనకి ఇవన్నీ చేసుకున్న పనులు మనకేం లేదు. మళ్ళా ఈ పత్తి పట్టుకొని మనం బ్యాంకు పోతే ఒక్క బస్సు ఇస్తాను, ఒక్క బస్తా మీకు ఒకటే ఊరియా ఒక్క బస్తా ఇస్తామని ఒక్క బస్తా పట్టుకొని దేనికి వేస్తాం?
యూరియానా?
ఇన్ని ఎకరాల పొలానికి అయితే చిలకకైతే ఎట్లా చేటు ఎట్లా ఎట్లా నాన్న డ్యాబ్ బాబు మంచిగా లేడు ఆయన రమేష్ అన్న వస్తా నేనేం చేసిందమ్మా, అక్కడి నుంచి రాలేదు నేనేం చేసిందమ్మా అని ఆయన అంటాడు.
ఉమ్.
పైనుంచి రాని నేనేం చేస్తా చిన్నమ్మా అని ఆయన సో అప్పుడే కూకుంటాను.
సో యూరియా బస్తాలకు కష్టమవుతుంది. వాటిలకు బోనస్ వచ్చిందా యాసంగి?
లేదు లేదు ఏది ఇవ్వలేదు, ఇయ్యలేదు.
బోనస్ ఇస్తానే కదా, ఇచ్చినానే కదా బోనస్.
మాయ మాటలతోటి గెలిచిండు, మాయ మాటలు పెట్టిండు.
ఉమ్.
ఇక మా ఆయనకు పింఛన్ అయితే ఎప్పుడో పాపం కేసీఆర్ కార్డు చాలా కూడా సంతకం పెట్టిండు ఆయన అప్పుడు. ఇక ఈయన నాలుగు వేల ఏమంట కేసీఆర్ చేసిండు నాలుగు వేలు అని సంతకం పెట్టిండు చల్లదారం రెడ్డి.
నాలుగు వేలు అన్నాడు.
ఇక ఎలక్షన్లో కోడి పడ్డది, టక్కున మొత్తం కొట్టేసిండు. మేమేం చేయం మేమేం చేయం అంటారు. పింఛన్ లేదు పాడు లేదు. మా ఆయనకు పై చోతం వచ్చింది.
నీ పేరేమంటిది? కనకలక్ష్మి. ధనలక్ష్మి, కనకలక్ష్మి.
ఆ.
పడే ఉంటుంది.
ఒక ధనవంతుడు కలిసిండు.
ఏం?